Welcome to Mega9 Boxoffice. నేను కావ్య. కెరీర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి రెగ్యులర్ చిత్రాలకు భిన్నంగా విభిన్న కథలను ఎంచుకుంటున్న యంగ్ హీరో శ్రీ విష్ణు. తాజాగా శ్రీ విష్ణు నటించిన మూవీ సింగిల్ మే 9న సింగిల్ మూవీ రిలీజ్ కి రెడీ అయింది. ఈ సందర్భంగా ఈ సినిమా నుంచి ట్రైలర్ రిలీజ్ చేశారు. అయితే ఈ ట్రైలర్ చూసి మంచు విష్ణు ఫైర్ అయ్యారని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. శ్రీ విష్ణు మూవీ ట్రైలర్ చూసి మంచు విష్ణు ఫైర్ అవ్వడానికి కారణం ఏంటి? అసలు ఏమైంది? Sri Vishnu single movie trailer entertaining గా ఉంది. ఇందులో సక్సెస్ కల కనిపిస్తుంది. అయితే ఈ ట్రైలర్లో శివయ్య అని అరవడం, అలాగే మంచు కురిసిపోవడం అనే పదాలు ఉన్నాయి. ఇవి మంచు విష్ణుని బాగా హర్ట్ చేశాయని ఇండస్ట్రీలో వినిపిస్తున్నాయి. మంచు విష్ణు కన్నప్ప చిత్రాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిర్మిస్తున్నారు. బడ్జెట్ గురించి పట్టించుకోకుండా దాదాపు 100 కోట్లకు పైగా ఖర్చు పెట్టి ఈ సినిమాని నిర్మించారు. ఇది Manchu Vishnu dream project. April 25న రావాల్సిన కన్నప్ప జూన్ 27న ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతుంది. అయితే కన్నప్ప సినిమాలోని శివయ్య అనే డైలాగ్ ఉంది. ఆ డైలాగ్ ను కొంతమంది రకరకాలుగా ట్రోల్ చేశారు. అయితే అదే సౌండింగ్ తో శ్రీ విష్ణు సింగిల్ ట్రైలర్ లో పెట్టడం హాట్ టాపిక్ అయింది. మంచు కురిసిపోవడం అనే డైలాగ్ పెట్టడం వెనుక వేరే ఉద్దేశం ఉండొచ్చు, కానీ ఇది మంచు వారబ్బాయిగా బాగా కోపం తీసుకువచ్చిందని వార్తలు వస్తున్నాయి. దీంతో ఫిలిం ఛాంబర్లో ఫిర్యాదు చేయాలి అనుకుంటున్నాడని టాక్ వినిపిస్తుంది. శ్రీ విష్ణు వివాదాలకు దూరంగా ఉంటాడు. మరి ఎందుకు ఈ సినిమాలో ఈ డైలాగ్స్ పెట్టాడో అనేది అర్థం కావడం లేదు. మరో విశేషం ఏంటంటే ఈ సినిమాని నిర్మించింది అల్లు అరవింద్. ఏది ఏమైనా మంచు విష్ణు కనుక చాంబర్ మెట్లు ఎక్కితే ఇది వివాదాస్పదం అవుతుంది. అప్పుడు శ్రీ విష్ణు సింగిల్ మూవీకి ఎక్స్ట్రా పబ్లిసిటీ దొరుకుతుంది. మరి ఏం జరగనుందో చూడాలి.